అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు కన్యారాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. ఈ జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం మే 25 తారీఖు ఆదివారం రోజున దిన ఫలితాలు కన్యారాశి వ్యక్తులకి చూస్తే మధ్యాహ్నం 1 గంట తర్వాత జరిగేది ఇదే. ఏ విధంగా అవుతారు? అయితే మధ్యాహ్నం 1 గంట తర్వాత ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, ఎటువంటి వార్త, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు, అలాగే కన్యరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి అని కనిపిస్తున్నాయి, ఎటువంటి అనుకూలతలు ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, అనుకూలతలను మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన చేయాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోలో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులను కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అయితే ఇక కన్యారాశి వారు అలంకారతత్వ ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటారు. ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజ్గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఏదైనా అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులను ఆలోచించిన తర్వాతనే కార్యసాధన అనేది చేస్తారు. అలాగే విద్యపై ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరి యొక్క జీవితంలో వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు ఒకటైనట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని ఈ కన్యారాశి వారు మనం అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక వారిని ప్రేమించే వారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనల పట్ల, విశాలమైన వీరి యొక్క భావాల పట్ల పలువురు ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. ముఖ్యంగా 2025 సంవత్సరం మే 20వ తేదీ ఆదివారం రోజు యొక్క దినఫలాల ప్రకారం కన్యరాశి వ్యక్తులకు చూసుకున్నట్లయితే ఒక అంశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఓ అవకాశం కోసం చాలా రోజులుగా కలలు కంటున్నారు, పడిపోతున్నారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కు సంబంధించిన అవకాశం కానీ, ఒక వ్యాపార అవకాశం కానీ, ఉద్యోగ అవకాశం కానీ, అంటే ఏ ఆదాయ మార్గంలో అయితే మీరు ఏ డబ్బు సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక అంశం, ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలానే ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1 గంట తర్వాత ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీరు ఖచ్చితంగా షాక్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి మీరు ఎదురు చూసినటువంటి వ్యక్తులని చాలా నమ్ముతూ ఉంటారు. అటువంటి సంఘటన జరుగుతుంది. మీరు కలలో కూడా ఊహించరు. అటువంటి సంఘటన అయితే నిజంగా మీకు పోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే కన్యా రాశి వారు రంగంలో ఉన్నారో, వ్యవసాయ కూలీలు ఉన్నారో వారికి మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారాలు మొదలు పెట్టాలని చెప్పి డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం ఆ డబ్బు సమకూరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధానంగా ఆర్థిక పురోగతికి సంబంధించింది లేదా ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన సహనాకూల ఫలితాలే ఈరోజు చూస్తూ గడపబోతున్నారు. కానీ స్థిరస్థ ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలు, షూరిటీ సంతకాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. భాగస్వామ్య ఒప్పందాలు, షూరిటీ సంతకాలు మాత్రం మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త తప్పనిసరి అయితే అవసరం. ఎవరికి పడితే వారికి నమ్మకం లేని వ్యక్తులకు షూరిటీ సంతకాలు పెట్టకండి. చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి, అలాగే ఈరోజు దినఫల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కన్యారాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక మీకు నచ్చేటువంటి ఉద్యోగం ఈరోజు దొరికే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అలాగే స్నేహితుల నుండి కానీ, మీకు స్నేహితులకు సంబంధించిన వాటి నుంచి కానీ ఒక ఆఫర్ అనేది అందబోతుంది. ఒక ఉద్యోగం గురించి ఒక గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక గృహిణీలు ఈరోజు శుభకరమైన సమయం అని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అవుతాయి. అలాగే మీకు కన్యరాశి వారికి ఎవరైతే చాలా రోజుల నుంచి బంధాలను కలుపుకోవాలని లేదా స్నేహితులను కలుసుకోవాలని అనుకుంటూ ఉన్నారో ఆ పరిస్థితులు అనుకూలించటం లేదని కానీ బాధపడుతున్నట్లయితే కనుక అనుకోకుండా వారి మీ దగ్గరికి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనుకూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు కనబడుతున్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం 1 గంట తర్వాత మాత్రం ఒక షాకింగ్ న్యూస్ అయితే మీకు తెలుస్తుంది. మీకు అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తుల నుండి ఒక నిజాన్ని అయితే మీరు తెలుసుకుంటారు. ఆ నిజాన్ని తెలుసుకొని మీరు ఖచ్చితంగా షాక్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక కన్యా రాశి వారు ఈరోజు అనుకూలమైన ఫలితాలను మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసాను పఠించాలి. మీ శక్తి మేరకు పేదలకి, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలను చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అవును, దానం చేయడం వల్ల తద్వారా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు పొందుకుంటారు. మీరు ఇంట్లో ఒక స్త్రీ యంత్రాన్ని అయితే స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలను చేయడం వల్ల అపారమైన పుణ్య ఫలితాలను పొందుకుంటారు. మరి హనుమాన్ చాలీసాను పఠించండి, విష్ణు సహస్రనామాలను పఠించండి. మీకు శక్తి గనక అనుసరిస్తే ఒక హనుమాన్కి పొడవాటి శాల్వను హనుమాన్కి సమర్పించండి. అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. కాబట్టి మీరు గనక ఈ విధంగా చేసినట్లయితే మీరు ఆనందంగా ఉంటారు. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతనే ముందుకు సాగుతారు. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేరనివ్వద్దు. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యులతో సలహాలు మీరు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానివ్వద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒక వ్యవహారంలో అనుకూలతాన్ని సాధిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాలను ఏర్పరుస్తాయి. పట్టుదలతోనే పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాలను ఏర్పరుస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచనలకు పదును పెడతారు. ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో పెద్దల సహకారం అందిస్తుంది. చంచల బుద్ధితోని వ్యవహరించకుండా జాగ్రత్త వహిస్తారు. వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. అనారోగ్య సమస్యలు తొలగును. బంధువుల అండదండలు ఏర్పడును. అదేవిధంగా మీ యొక్క పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆర్థికంగా ఎదుగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పట్టుదల అవలంబిస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందడం, వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడను. ధనం పరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలకు దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అయితే వేగవంతం చేస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉంటారు. చేపట్టినటువంటి పనులను కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక లావాదేవీలు ఆనందాన్ని ఏర్పరుస్తాయి. చేపట్టినటువంటి పనులు సకాలంలోనే పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెరగడం, సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యుల సహకారంతోనే ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేస్తారు.
నూతన పెట్టుబడులు అందడం, ఉద్యోగస్తులకి అదనపు బాధ్యతలు ఉన్నప్పటికీ సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. వ్యాపారంలోని నూతన పెట్టుబడులు అందడం, చేపట్టినటువంటి వ్యవహారాల్లోని పురోగతిని సాధిస్తారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందడం, ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం, దూర బంధువుల నుండి శుభవార్తలు అందడం, నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందడం, ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.